ఆ తాడేపల్లి గూడానికి సంబంధించినటువంటి జనసేన ఇన్ఛార్జ్ గారు ఉన్నాడు వచ్చే శ్రీనివాస్ గారు. సార్, ఎట్లా ఉంది ఏర్పాట్లు, ఎలా చేస్తారు?
మీరు చూస్తున్నారు కదా, మేము చెప్పేది ఉంది. చాలా బాగా జరుగుతున్నాయి ఏర్పాట్లన్నీ, అంతా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. Three to five lakhs expectation చేస్తూ ఉన్నాం. డెఫినెట్గా చాలా అధికారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, బస్సులు కానీ ఏమి ఇవ్వకుండా. అవన్నీ కూడా మనం ఫుల్ఫిల్ చేసే విధంగా.
సో పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి తాడేపల్లి గూడాన్ని ఎందుకు ఎంచుకున్నారంటే మీరు ఏం చెప్తారు సార్? కొంచెం భారీ బహిరంగ సభ.
నడిబొడ్డు అండి ఇది, రాష్ట్రానికి నడిబొడ్డు, జిల్లాకి నడిబొడ్డు.
యా.
ఈ రెండు మూడు జిల్లాలో ఈస్ట్ వెస్ట్ కృష్ణాకి మధ్యలో ఉన్న జిల్లా కాబట్టి దీన్ని ఎంచుకోవడం జరిగింది.
సో ఈ నియోజకవర్గం పైన ఇలా క్లారిటీ వచ్చే అవకాశం ఉందా సార్ సీటు విషయంలో?
వాళ్ళు చెప్పాలి, ఇంక నేనైతే దాని గురించి మాట్లాడితే అర్హత నాకు లేదు.
సో మొత్తాన్ని కూడా ఈ ఇక్కడ నుంచి ఆడ తాడేపల్లి గూడెం నియోజకవర్గం నుంచి కూడా కంపల్సరీ ఉత్తర ఇక్కడ జిల్లాకు సంబంధించి పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి కూడా ఇక్కడ నుంచి ఆ కీలక నియోజకవర్గం ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి ఆ జిల్లాల పరంగా చూస్తే మాత్రం ఇటు జిల్లాలకు సెంటర్ పాయింట్ తాడేపల్లిగూడెం ఉండబోతుంది కాబట్టి ఇక్కడ నుంచి ఆ విజయకేతనం కూడా ఇక్కడ నుంచి ఎగరబోతుంది కంపల్సరీగా. ఈసారి తాడేపల్లి ఇన్ఛార్జ్ అయినటువంటి జనసేన ఇన్ఛార్జ్ అని చెప్తున్నాడు. కానీ ఇంకా పార్టీ ఇక్కడికి నియోజకవర్గం నుంచి కూడా జనసేనకు కానీ టీడీపీ కానీ ఇంకా కే సీటు కేటాయించలేదు. సో రాబోయే రోజుల్లో అంటే రెండు మూడు రోజుల్లో సీట్లు కేటాయిస్తారని కూడా తెలుస్తుంది. సో రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది, తాడేపల్లి గూడెం నుంచి కూడా ఎలాంటి అవకాశాలు అంతాయని చూడాల్సి ఉంది. కెమెరామెన్ ఆర్కేతో అర్జున్, పత్తిపాడు బహిరంగ బహిరంగ సభ నుంచి.
సీటు ఇవ్వాలి.